హలో అండి అందరికీ, welcome back to our channel Sri jhanu vlogs. ఈరోజు వీడియో ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది, డైలీ వ్లాగ్ అనమాట. ఈ డైలీ వ్లాగ్లో మా ప్రిన్సితో నేను టైం ఎలా స్పెండ్ చేస్తాను అన్నది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా అయితే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారా అయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ ఒకసారి చెక్అవుట్ చేసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో మానేయకుండా లైక్ కూడా చేయండి. లైక్ చేసి కామెంట్ చేయడం మానొద్దు. ఒకవేళ మీరు ఎవరికైనా కామెంట్ చేయడం రాకపోతే లైక్ సింబల్ కానీ హార్ట్ సింబల్ కానీ పెట్టి నాకైతే మంచిగా సపోర్ట్ ఇవ్వండి. నేను చేసే వీడియోస్కి మీ హెల్ప్ ఉంటే నేను మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Please support me. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి స్టార్ట్ అయిపోదామా? ఈరోజు ప్రిన్సీకి ఫుల్గా కోల్డ్ చేసింది, చాలా ఇబ్బంది పడుతుందని విక్స్ రాసి నేచురల్ డ్రాప్స్ అయితే వేశాను. ఈలోపు మా తేజు లేచిపోయాడు. లేచిన తర్వాత టిఫిన్ పెట్టాను ఇద్దరికి. ప్రిన్సీకి ఇడ్లీ పెడతాను. సో బయట నుంచి తెప్పించాను అనుకోకండి, ఒక్కొక్కసారి తెప్పిస్తాను. మరి పిల్లలతో కుదరనప్పుడు ప్రతిరోజు ఇంట్లో టిఫిన్ వేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అప్పుడప్పుడు ఇంట్లో వేసి ఒక్కొక్కసారి అలా బయట నుంచి కూడా తెప్పిస్తూ ఉంటాను. ప్రిన్సీకి వాళ్ళ అన్న ఏం తిన్నాడో తనకు కూడా అదే కావాలంటుంది. సో దానికోసం తనకి గారె అయితే చేతికి ఇచ్చేసాను. పళ్ళు లేకపోయినా తను తినడానికి చాలా ప్రయత్నిస్తుంది ప్రిన్సీ తల్లి. సో నోట్లో పెట్టేసుకుని మింగేస్తుందేమో అని చెప్పేసి బలవంతంగా చేతిలోంచి లాక్కుంటే తన పరిస్థితి అయితే ఇదనమాట. నవ్వు వస్తుంది కదా. టిఫిన్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా స్నానం చేసేసాను గోరువెచ్చని నీటితో. శుభ్రంగా స్నానం చేసేసి డ్రెస్ వేసేసుకొని పడుకుంటుంది ప్రిన్సీ. ఫీడింగ్ బాటిల్లో కలిపేసి నేను ఇస్తే చాలు, తనే పట్టుకుని తాగేస్తుంది. ఒక్కొక్కసారి నేను పట్టుకుంటాను అనమాట. అయితే ఈ హెయిర్ కోమ్, హెయిర్ బ్రష్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, హెయిర్ను చాలా స్మూత్గా కోమ్ చేస్తాయి ఇవి. ఒకవేళ మీరు ఇవి తీసుకోకపోతే తీసుకోండి. దీని రివ్యూ వచ్చేసి నేను షార్ట్స్లో ఇచ్చాను, చూడకపోతే ఛానల్కి వెళ్ళి చెక్అవుట్ చేసాను వీడియోని. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువ ఏమి ఉండదు, తక్కువగానే ఉంటుంది. సో తీసుకోవచ్చు, యూజ్ఫుల్ అవుతుంది ప్రతి ఐటెం కూడా. మీ అందరికీ ఒక విషయం ఏంటంటే, చాలామందికి కాటుకు పెట్టడం వచ్చితే బద్దకిస్తారు పెట్టడానికి, సరిగ్గా పెట్టరు, అటు ఇటుగా పెట్టేస్తారు ఎక్స్పీరియన్స్తో. కొంతమందికి కాటుకు పెట్టడం రాదు, బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో నేనైతే కాటుకు పెట్టడం రాదు కానీ ఇంట్రెస్ట్గా పెట్టడం ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే ఇప్పట్లో అయితే కాటుకు అసలు పెట్టకూడదు అంటున్నారు, చాలా ప్రమాదం అంట పిల్లలకి పెట్టడం. అయినా సరే మీరు ఎందుకు పెడుతున్నారు అని అడిగితే నేను ఏం చెప్పలేను. చాలా రోజుల తర్వాత పెడుతున్నాను అనమాట, పెట్టాలనిపించి. హోమ్ మేడ్ కాటుక ఎలా చేయాలి అని తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, నేను ఆ వీడియో కూడా ముందు ముందులోనే పోస్ట్ చేస్తానికి ట్రై చేస్తాను. సరే, కానీ బొట్లు పెట్టే ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత పౌడర్ అద్దుతున్నాను. కొంచెం వీడియోని స్పీడప్ చేశాను, అసలు నవ్వుకోకండి. అయితే ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యే వరకు ప్రిన్సీ చాలా ఇబ్బంది పడింది బ్రీతింగ్ తీసుకోవడానికి. సో తన కోసం నేను బేబీ విక్స్ అయితే రఫ్ చేస్తాను. ప్రిన్సీని రెడీ చేస్తున్నానే కానీ బ్రీతింగ్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడింది ప్రిన్సీ. సో తన కోసం నేను బేబీ విక్స్ని అయితే యూజ్ చేసి ఇంకా నోస్కి బాగా రఫ్ చేస్తున్నాను. పిల్లలకి కోల్డ్ చేసినప్పుడు చాలామంది కోల్డ్ సిరప్ ఒకటే పట్టిస్తారు, నేచురల్ డ్రాప్స్ కూడా వేస్తారు అప్పుడప్పుడు. సో కోల్డ్ సిరప్ నేచురల్ డ్రాప్స్తో పాటు ఈ విక్స్ ఉండడం వల్ల పిల్లలకి బ్రీతింగ్ చాలా బాగా తీసుకొని చాలా హాయిగా చక్కగా పడుకుంటారు. తప్పకుండా ఈ విక్స్ని కూడా మీతో పాటు తీసుకోండి.
ఇంకా ఉయ్యాలో వేసేసి డోర్స్ అయితే క్లోజ్ చేస్తాను, ఎందుకంటే ఆ పక్క నుంచి వచ్చే వెలుతురుకి ప్రిన్సి డిస్టర్బెన్స్ అయ్యి లేచిపోతుందని చెప్పి. ఇంకా మార్నింగ్ పిల్లలు ఎదురు లేకముందే నేను లేచి చాలా వరకు ఇంటి పనులు చేసేసుకున్నాను. చేసిన తర్వాత పిల్లల్ని పడుకోబెట్టిన తర్వాత నేను హాట్ వాటర్ తాగి టిఫిన్ చేసి రెడీ అవుతాను అనమాట. సో ఈ హాట్ వాటర్ తాగినప్పుడు ప్రతిరోజు మా ఇంటి ఎదురుకుంటూ ఉండడంతో మాట్లాడతాను ఒక్కొక్కసారి, సారీ. ఇంకా ఏముంటాయి, వాళ్ళ పిల్లల కోసం మా పిల్లల కోసం అలా మాట్లాడుకుంటూ ఉంటాము సరదాగా. అంటే పిల్లలు పడుకున్నప్పుడే ఒక చిన్న రిలీఫ్నెస్ అనమాట అలా మాట్లాడుకోవడానికి. ఇంకా హాట్ వాటర్ తాగిన తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోయి ఇంకా స్నానం చేయడానికి అయితే సిద్ధమయ్యాను. ఈలోపు మా ప్రిన్స్ లేచిపోతుంది కదా, ప్రిన్స్ లేచిన తర్వాత అంటే కొంచెం కష్టం అవుతుంది. సో స్నానం చేసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా చెప్పండి.
చెప్పండి అబ్బా.
లేచిన తర్వాత బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బందిగా ఉందా లేదా అని చెప్పేసి చూస్తే ఫుల్గా క్లియర్ అప్ అయిపోయింది ప్రిన్సీ, చాలా ఫ్రీగా ఉందన్నమాట. ఇంకా చూసారా ఎంత సరదాగా ఆడుకుంటుందో మా ప్రిన్సీ. మా ప్రిన్సీ కూర్చుంటుందని చెప్పేసి ఇప్పటి వరకు షార్ట్స్లో మీతో షేర్ చేసుకోలేదు. కుదిరితే ఆ వీడియో కూడా తప్పకుండా త్వరలోనే షేర్ చేసుకుంటాను. మరి ప్రిన్సీకి సంబంధించి ఫీడింగ్ బాటిల్ నిప్పుల్ని ఉడికించి ఒక పక్కన హాట్ వాటర్ అయితే పెట్టాను. ప్రిన్సీకి తేజుకి కర్రీ వచ్చేసి గసగసాలు ఇగురు. సో వాళ్ళిద్దరికీ చాలా ఇష్టం ఆ కర్రీ అంటే. సో వాళ్ళ కోసం వీక్లీ 2 times 3 times అలా కుక్ చేస్తూ ఉంటాను. కర్రీ కోసం కావాల్సిన ఆనియన్స్ని మసాలాలని పక్కన పెట్టుకున్నా. ఈలోపు హాట్ వాటరు ఈ ఫీడింగ్ నిప్పులు మరిగించాను కదా, సో అవి అయితే కంప్లీట్ అయిపోయినాయి. కడిగేసిన ఫ్లాస్కో ఫీడింగ్ బాటిల్ని మిగతా వేడి నీళ్ళతో బాగా కడిగేసాను. చాలామంది ఫీడింగ్ బాటిల్ని కడగడానికి బద్దకిస్తారు. అంటే కడుగుతారు అనుకోండి, ఎలాగంటే పాలు తాగేసిన తర్వాత బేబీస్ మామూలుగా నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసి పక్కన పెట్టేస్తారు. అలా కాదు, హాట్ వాటర్తో క్లీన్ చేయాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా పిల్లల నోట్లోకి వెళ్ళడం వల్ల ఇన్ఫెక్షన్స్ జ్వరాలు వచ్చి మనం చాలా ఇబ్బంది పడతాం పిల్లలతో. మనం ఇబ్బంది పడుతున్న తర్వాత విషయం, పిల్లలు చాలా ఇబ్బంది పడతారు అబ్బా. సో తెలియకపోతే తప్పకుండా హాట్ వాటర్తో క్లీన్ చేయండి. నేను ప్రతిరోజు ఈ ప్రాసెస్ తప్పకుండా మానకుండా చేస్తా. ఫ్లాస్కో బాటిల్ అండ్ ఫీడింగ్ బాటిల్ శుభ్రంగా కడిగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఈ మిక్సీ జార్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మరి మిక్సీ జార్ ఎందుకు గసగసాలు ఎగురికి అని అడిగితే, గసగసాలు అందులో మిక్సీ పట్టను, ఎందుకంటే తక్కువే ఉంటాయి కాబట్టి. ఆనియన్స్ వచ్చేసి కొంచెం కచ్చపచ్చగా అయితే మిక్సీ పడతాను. పిల్లలకి తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి అలా చేస్తాను. మరి గసగసాల కర్రీ చాలామంది నార్మల్గానే ఉల్లిపాయ ముక్కల కింద కోసుకొని చేస్తారు, కానీ నేనైతే పిల్లల కోసం అని చెప్పేసి కొంచెం స్పెషల్గా చేస్తాను. ఆనియన్స్ కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మసాలాలు కూడా తీసేసుకున్నాను. చూసారా, అలా కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఓ పక్క ఎసరు పెట్టేసా.
సో కర్రీకి కావాల్సిన మసాలాలు అయితే సిద్ధం చేసేసుకుంటున్నాను. ఈలోపు గసగసాలు, జీలకర్ర, ధనియాలు, ఆ తర్వాత 4 ఒక వెల్లుల్లి రెబ్బలు. సో పిల్లలకి ఇవి పెట్టడం చాలా మంచిదన్నమాట.
నేను మిక్సీలో పట్టకుండా బయట కలంలో నూరడానికైతే ట్రై చేస్తాను ప్రతిసారి కూడా, ఎందుకంటే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారు. మనం మిక్సీ పట్టామనుకోండి ఆ టేస్ట్ రాదు, అదే బయట నూరి పెట్టామనుకోండి పిల్లలకి చాలా టేస్ట్ వస్తుంది, చాలా ఇష్టంగా తింటారు. సో ఒకసారి అయితే అలా ట్రై చేశాను, పిల్లలు ఇష్టంగా తిన్నారు కాబట్టి వాళ్ళ ఫేవరెట్ కర్రీ అయిపోయిందని మీతో చెప్తున్నాను. ఒకవేళ పిల్లలు బాగా రైస్ తీసుకోకపోతే కనుక గసగసాల కర్రీని నేను చేసే స్టైల్లో తయారు చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు.
మరి ఇలా చేసే ప్రాసెస్ మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకు చాలా ఇష్టం, కానీ చాలా ఓపిక ఉండాలి దీంట్లో నూరడం అంటే. మరి మీరు కూడా ఇలాగే ప్రాసెస్ చేస్తూ ఉంటారా? చేయకపోతే చేయండి, చెప్పాను కదా, నిజంగా చాలా ఇష్టంగా తింటారబ్బా. ఇంకా మిషన్లో బట్టలు అయితే వేసాను, అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. మసాలాలు అయిపోయిన తర్వాత మిషన్లో బట్టలు తీసేసి బయట ఆరేసేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. నిజంగా చెప్పాలంటే చాలా స్లోగానే ఆరేసా, కానీ వీడియో స్పీడప్ చేయడం వల్ల అలా కనిపిస్తుంది. బట్టలు ఆరేస్తున్నానే కానీ ప్రిన్సీ ఒక పక్క నుంచి ఫుల్గా ఏడ్చేస్తుంది నా కోసం. ఇంకా ఇంకా ఫాస్ట్గా బట్టలు ఆరేసేసి ఇంకా ప్రిన్సీ దగ్గరికి ఆలస్యం చేయకుండా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత ప్రిన్సీని ఎత్తుకునేసరికి ఏడుపు ఆపేసి నా ఫేస్ వంక చూసి అలా వాలిపోయింది. ఇంకా పక్కన కూర్చోబెట్టేసి ఇంకా రైస్ని ఇంకో సైడ్ పెట్టేసి కర్రీకి అయితే స్టార్ట్ చేసేసాను. కర్రీ కూడా కంప్లీట్ అవుతూ ఉంది. అంటే ఎప్పుడో స్టార్ట్ చేశాను అనుకోండి, ఫాస్ట్గానే అయిపోయింది. ఇక్కడ కూడా వీడియో కొంచెం స్పీడప్ అయి ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసా. ప్రిన్సీ అలా ఆడుకుంటున్నారు, అంటే నేను ఎదురుగానే ఉన్నాను కాబట్టి ఆడుకుంటుంది.
ప్రిన్సిని చూస్తూ చూస్తూ ఎలాగైతేనో కర్రీ కంప్లీట్ అయిపోయింది, రైస్ కంప్లీట్ అయిపోయింది.
నేను కనిపించకపోతే ఫుల్గా ఏడ్చేస్తుంది ప్రిన్సీ గడు. ఇంకా ఆకలి వచ్చి ఫుల్గా ఏడ్చేసింది ప్రిన్సీ. సో దానికోసం నేనైతే రైస్ పెట్టేసా, చాలా ఇష్టంగా తింది. మరి స్టార్టింగ్లో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను అనుకోకుండా, మీ సపోర్ట్ ఉంటే నేను మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తా. తప్పకుండా మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ are heart symbol ఇవ్వండి, లేదంటే హాయ్ అని పెట్టండి. Until then bye bye, stay tune for more videos. Bye bye.